హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Rajitha cooking and vlogs. ఏంటి చెట్లు రోడ్డు చూపిస్తున్నాను అనుకున్నారా? ఈ వీడియో వచ్చి మొత్తం మా స్వీట్ మెమోరీస్, మా చిన్నప్పటి జ్ఞాపకాలు, మా సొంతూరు చూపిస్తాను. మా సొంతూరు వచ్చి guntur gilla దగ్గర సత్తెనపల్లి. నేను అక్కడే పుట్టి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వరకు పెరిగాను. ఆ తర్వాతే భీమవరం వచ్చాను. చాలా అంటే చాలా ఇయర్స్ తర్వాత మా సొంతూరు వెళ్తున్నాను. అక్కడ రిలేటివ్స్ అయితే ఎవరు లేరు ప్రజెంట్. కానీ ఎప్పుడో చూసాం కదా ఒకసారి. అక్కడ శివాలయం ఉంటుంది, బాగా అలవాటు మాకు వెళ్ళటం. ఎన్నో ఇయర్స్ అయింది ఆ ఊరి నుంచి వచ్చేసాక. మా డాడీ వాళ్ళు వెళ్ళినట్టున్నారు ఒకసారి రెండుసార్లు. నేనైతే ఒకసారి వెళ్ళినట్టున్నాను, పెద్ద ఐడియా కూడా లేదు. థర్డ్ క్లాస్లో వచ్చామంటే చిన్నపిల్లని కదండి, అందుకని ఎప్పుడో చూసాము. ఒకసారి వెళ్ళి ఒకసారి ఆ మెమోరీస్ని అన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకోవాలి అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో వచ్చి ఎక్కువ మా డాడీకి మా పెదనాన్నకి ఒక మెమొరీ అన్నమాట. ఎందుకంటే మేమంటే ఒక థర్డ్ క్లాస్ వరకు అక్కడ ఉన్నాము, తర్వాత వచ్చాము. కానీ మా డాడీ వాళ్ళు పుట్టి పెరిగింది అంతా అక్కడే, అక్కడే పెరిగారు. మ్యారేజ్ అయ్యి అక్కడే మాకు ఓన్ హౌస్ ఉండేది, సొంత షాప్ ఉండేది. ఇప్పుడైతే ప్రజెంట్ లేవులేండి అక్కడ. కాబట్టి ఒక మెమొరీ కోసం వెళ్ళామన్నమాట. అప్పటివి నాకు పెద్దగా గుర్తులేదు, చిన్నదాన్ని కాబట్టి. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి కొన్ని కొన్ని అలా అలా గుర్తొచ్చినాయి. మా మమ్మీ కూడా ఇది ఇలాగ అదే అని చెప్పి చెప్పేటప్పటికి ఒకసారిగా ఏదో తెలియని హ్యాపీనెస్ అలా ఉంటుంది కదా మన ఊరు వెళ్ళామంటే. నర్సరావుపేట నుంచి ఒక 1 అవర్ జర్నీ. నేను, మా మమ్మీ, మా అక్క ముగ్గురం స్టార్ట్ అయ్యాం మార్నింగ్ మార్నింగే. టెంపుల్ క్లోజ్ చేసేస్తారేమో అని చెప్పి హడావిడిగా స్టార్ట్ అయిపోయాం. మా దానికి తోడు ఫుల్ ఎండ వచ్చేసింది ఆ రోజు. అందుకని మధ్యలో ఒకసారి ఆపి బండి అలా కొంచెం రిలాక్స్ అయ్యాము. అసలుకే టైం అవుతుంది టెంపుల్కి, గుడి ఉంటుందో లేదో అనుకుంటే బైక్ ట్రబుల్ ఇచ్చింది. అది ఎందుకు ఆగిందో ఏంటో కూడా తెలీదు. ఒక 10 to 15 minutes మమ్మల్ని ఏడిపించేసింది. ఈలోపు నేను ఏం చేయాలో అర్థం అవ్వక ఇదిగోండి నేను మా అక్క చూడండి ఎలా చేస్తున్నాము. ఇవన్నీ ఒక స్వీట్ మెమొరీ కదా, అందుకని మా మమ్మీ వీడియో తీస్తున్నారు. మీరు చేసే పనులన్నీ మీకు గుర్తుగా ఉంటాయి, చూసుకోండి తర్వాతైనా అని చెప్పి. ప్లేస్ సరిపోదు కదా, మా అక్క ఇక్కడ కూర్చుంటానని చెప్పి అంటుంది. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాం. ఇదిగోండి ఇది ఇంతకుముందు అయితే సంగం థియేటర్ బాగా ఫేమస్ అనమాట. ఇప్పుడు ఈశ్వర్ సాయి డీలక్స్ కింద మార్చేశారు. దీన్ని యూటర్న్ తీసుకుంటేనే సత్తెనపల్లి స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఊర్లోకి ఎంట్రన్స్ అయిపోయాం. ఇదే మా ఊరు, guntur gilla దగ్గర సత్తెనపల్లి. ఊరైతే చాలా అంటే చాలా డెవలప్ అయింది, మారింది.
ఇదిగోండి, ఇది వేణుగోపాల స్వామి గుడి. ఇది ఇంతకుముందు ఇంత పెద్దది కాదు, చిన్నగా ఉండేదంట. ఇప్పుడు బాగా డెవలప్ చేశారు టెంపుల్ అంతా. మాకు టైం సరిపోదని చెప్పి ఫస్ట్ మాకు అక్కడ శివాలయం బాగా అలవాటు, అందుకని అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఇక్కడ స్వామివారు అమ్మవారు కాశీ విశ్వేశ్వర స్వామి, అమ్మవారేమో దుర్గా అన్నపూర్ణాదేవి. ఈ టెంపుల్ దగ్గర కూడా మాకు చాలా మెమొరీస్, చాలా జ్ఞాపకాలు ఉంటాయి. అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మా ఊర్లో ఉన్న అప్పుడైతే శివాలయం ఇది ఒక్కటే, ఇప్పుడైతే మరి ఇంకేమైనా కట్టారేమో తెలీదు. అయితే కార్తీక మాసం వస్తే, అంటే ఎవ్రీ మండే అలా వెళ్ళేవాళ్ళు, కానీ కార్తీక మాసం వస్తే మా డాడీ మా మమ్మీ, అప్పటి రోజులు వేరు కదండి ఎంతైనా. మార్నింగ్ 4 o'clock start అయిపోయి వచ్చేసి మొత్తం పూజలన్నీ చేసేసేవాళ్ళు. ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు అందరూ. కార్తీక సోమవారం పౌర్ణమి అలా వచ్చిందనుకోండి బాగా చేస్తారు. మొత్తం ప్రసాదాలన్నీ పంచిపెట్టేటప్పటికి ఒక 10-11 అయ్యేది టెంపుల్లో. అప్పుడు ఏంటంటే మేము చిన్నపిల్లలం కదా, నేను మా చెల్లి నిద్ర వచ్చేసి ఇలా పడుకుని పోయేవాళ్ళం గుళ్ళో. మా మమ్మీ మా డాడీ ఏమో పంచిపెడతా ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చే వరకు అలా పడుకునే వాళ్ళం, పిల్లలతో ఆడుకునే వాళ్ళం. ఇవన్నీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ పడుకునే వాళ్ళు, ఇలా ఆడుకునే వాళ్ళు అని చెప్పి అలా చెప్పేవాళ్ళు. ఎందుకంటే ధ్వజస్తంభం, ఇక్కడ 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. ఒకటి స్వామివారిది, ఒకటేమో ఆంజనేయ స్వామిది. ఇదిగోండి నవగ్రహాలు. ఇది స్వామివారి గుడి ముందే నవగ్రహాలు ఎదురుగానే ఉంటాయి. ఇదిగోండి, ఇది ఇంతకుముందు ఉండేది కానీ మరి ఇంత ఉండేదో కాదో తెలియదు. ఇవైతే కొత్తగా కట్టారు. మనకి జ్యోతిర్లింగాలు 12 కదండి. ఇప్పుడు మనకి ఎన్నైతే జ్యోతిర్లింగాలు ఉన్నాయో ఏంటో, వాటి పేర్లు అవి ఎలా ఉంటాయి, అవి ఎక్కడ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అని చెప్పి ఇలా కట్టారు. ఇదిగోండి మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయిని అని అలాగా. మీలో ఎంతమంది ఏమేమి జ్యోతిర్లింగాలు చూసారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందుకనే మాకు మొన్న వీడియో చూసారు కదా మీరు, విసప్పాలెం, కోటప్పకొండ, మాదల, అమరావతి, శ్రీశైలం, ఈ టెంపుల్స్ అన్నీ కూడా మాకు బాగా అలవాటు. దగ్గర కదండి, అందుకని మంత్కి ఒకసారి 2 టైమ్స్ అలాగా వెళ్ళిపోయే వాళ్ళం. శ్రీశైలం అవి అయితే అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళం, దగ్గరే అది కూడా శ్రీశైలం కూడా. ఇవన్నీ దగ్గర మూలన బాగా అలవాటు మాకు టెంపుల్స్. ఇదిగోండి ఇదంతా టెంపుల్.
ఈ టెంపుల్లోనే చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు గుడికి తీసుకొస్తే వాళ్ళు పూజ చేసుకుంటే మేము ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఎలాగైనా కొంచెం అన్నీ గుర్తురాపోయినా కొన్ని మెమరీస్ అంటూ అలా స్ట్రైక్ అవుతాయి కదండి మనకి. ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంటాయి, మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. పుట్ట కూడా ఉంటుంది ఇక్కడ. ఎక్కువ నాగుల చవితి బాగా చేసేవాళ్ళు. మా చిన్నప్పుడు నాగుల చవితికి ఇక్కడికే తీసుకొచ్చేవాళ్ళు నన్ను మా చెల్లి పుట్టలో పాలు పోయటానికి. ఇంతకుముందు కొంచెం ఎక్కువే ఉండేది, ఇప్పుడు తగ్గినట్టుంది. చూపిస్తాను చూడండి పుట్ట కూడా మీకు. ఇదిగోండి ఇదే పుట్ట, ఇక్కడే పాలు పోస్తారు. ఇదిగోండి నాగేంద్రుడు. కొంచెం టెంపుల్కి ఇవన్నీ పెయింటింగ్స్ అంతా వేసి చేశారు. టెంపుల్ అయితే యాస్టీజ్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, కొంచెం కొంచెం మార్పులు చేశారు అంతే. ఇదిగోండి ఇక్కడ శివుడికి మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి అమ్మవారి విగ్రహం. నాకు కూడా పూర్తిగా ఐడియా లేదు, కొన్ని కొన్ని అలా అలా గుర్తొస్తాయి అన్నమాట. ఇదిగోండి పాలు అవి కొబ్బరికాయ అయితే తెచ్చాము. మళ్ళీ ఎప్పటికి వస్తామో లేదో తెలియదు, అసలు వస్తామో లేదో తెలియదు మళ్ళీ ఇక్కడికి అని చెప్పి. మేమే అభిషేకం చేసుకుంటున్నాం ఇలాగా. ఎన్నో ఇయర్స్ ఇది. అదిగోండి అర్ధనారీశ్వరుడి బొమ్మ. ఇక్కడ పంతులు గారు అయితే ఇంట్లో ఉన్నారంట ఇప్పుడు, అంటే అప్పుడున్న పంతులు గారు ఇంట్లో ఉన్నారంట. ఆయన అయితే ఇప్పటికీ కూడా మా రిలేటివ్స్ ఎవరైనా వెళ్తే కనుక అడుగుతారు ఎలా ఉన్నారు ఏంటి అని. అక్కడ మట్టి చెవికి పెట్టుకుంటే మంచిది, ఎప్పుడు అలాగే పెట్టుకుంటాము. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇది ఆంజనేయ స్వామి బొమ్మ. కొన్ని కొన్ని అప్పుడు చూసాం కదా అని చెప్పి కొన్ని అలా గుర్తొస్తున్నాయి చూస్తుంటే. ఎక్కువ ఎక్కువ ఏంటండి అసలు ఇంకా ఈ టెంపుల్ ఎక్కువ మాకు. ఇదిగోండి నవగ్రహాలు. ఇదిగోండి గర్భాలయంలోకి వెళ్ళాము ఇప్పుడు.
ఇప్పటికి అభిషేకం అయిపోయింది. అలంకరణ చేస్తున్నారు స్వామివారికి. మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి స్వామివారు కాశీ విశ్వేశ్వర స్వామిలాగా చిన్నగా ఉంటుంది విగ్రహం, లింగం కూడా.
శివాయ. ఓం నమ శివాయ. కాశీ విశ్వేశ్వర స్వామియే నమః.
ఓం నమ శివాయ, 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 ఓం నమ.
ఇదిగోండి, ఇవి ఉత్సవ విగ్రహాలు. అక్కడ వీరభద్రుడు ఉంటారు. ఇదిగోండి, స్వామివారిని దగ్గరగా చూపిస్తున్నాను మీకు. అయ్యప్ప స్వామి. ఇదిగోండి అమ్మవారు. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. దుర్గా అన్నపూర్ణాదేవి అమ్మవారు. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అవుతుందో లేదో, టెంపుల్ మూసేస్తారేమో అనుకున్నందుకు చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం. అన్ని మెమొరీస్ కూడా కలెక్ట్ చేసుకున్నాం అలా అలాగా. ఇంకా వీడియో అంటే ఇంక మన లైఫ్ లాంగ్ ఇది ఒక మెమొరీ. ఇంకా స్టార్ట్ అయిపోయాము, ఊరు చూద్దాం అలాగా అని చెప్పి. ఒకసారి ఇంతకుముందు మా సొంత హౌస్ అను షాప్ ఉండేది అన్నాం కదండి, మేము ఎక్కడైతే ఉండేవాళ్ళమో అవి కూడా చూద్దామని చెప్పి అలా వెళ్ళాము. ఇప్పుడంటే ఇప్పుడు ఎలా మారిందో ఏంటో అని చెప్పి. ఇదిగోండి, ఇది ఫేమస్ గడియార స్తంభం. ఇదే మా ఊరు గడియార స్తంభం అనమాట. అప్పుడు కొంచెం ఏదో పాడైతే మళ్ళీ రీమోడలింగ్ చేశారంట. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ అలాగే ఉంది గడియార స్తంభం. మేము చదివిన స్కూల్ ఉందేమో అని కూడా స్టార్ట్ అయ్యాము చూద్దామని చెప్పి. నేను విశ్వశాంతి ఇంగ్లీష్ మీడియంలో చదివాను. కానీ ఆ స్కూలు నెతికాం కానీ ఎక్కడో నాకు అర్థమవ్వలేదు. చెప్పారు ఉందమ్మా అలా ముందుకు వెళ్ళండి, కానీ మారిపోయింది అంతా. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే రైల్వే స్టేషన్ వస్తుంది. ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ సత్తెనపల్లికి ట్రైన్ ఉంది, విశాఖ వెళ్తుంది.
ఫ్రూట్స్ అయితే మాత్రం చాలా ఫ్రెష్గాను బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి, ఇది మా అక్క చదివిన స్కూలు. ఇక్కడ వినాయక చవితి బాగా చేస్తారు, అది కూడా చెప్తాను. ఎందుకంటే ఒకేసారి అన్ని వినాయకుల్ని తీసుకువెళ్తారు. ఇది ఎందుకు తీసానంటే పర్టికులర్గా మా డాడీ షాప్ ఉన్నప్పుడు, ఇదిగోండి ఇదే ఇంతకుముందు షాపు, అప్పుడు బాగుండేది. మా డాడీ ఆయిల్ బిజినెస్ అనమాట, సిఆర్బి క్యాస్టర్ ఆయిల్ ఇవి ఉంటాయి కదా, అది బిజినెస్ చేసేవాళ్ళు. అప్పటి నుంచి ఆ ఎదురు షాప్ అలాగే ఉంది. మా డాడీకి చూపిద్దామని చెప్పి తీసాము, అది అక్కడే షాపు. ఇదిగోండి ఇది మేమున్న మా హౌస్ ఉండే ఏరియా అనమాట. మా ఓన్ హౌస్ ఉండేది ఇటు. ఎప్పుడో ఎన్ని ఇయర్స్ వచ్చి ఇప్పుడు మళ్ళీ వచ్చాము. వినాయకుడిని ఒకేసారి ఊర్లో ఎన్ని అయితే పెట్టారో అన్నీ కూడా నిమజ్జనానికి ఒక్కసారే తీసుకువెళ్తారు. మన ఎవరికి వారు నచ్చినట్టు వాళ్ళు కాదు. వెళ్ళి ఒక మా డాడీ షాప్ దగ్గర నుంచున్నాం అనుకోండి, అన్నీ ఒకటే డైరెక్షన్లో వచ్చేవన్నమాట ఒకే టైంలో. ఇదిగోండి ఇక్కడే అనమాట మా ఓన్ హౌస్ ఉండేది. ఇప్పుడు దాన్ని అపార్ట్మెంట్ కింద కట్టేశారు పడేసి. అప్పుడు బిల్డింగ్ ఉండేది. మా వేరే పెదనాన్న ఉండేవాళ్ళు, ఆ పెదనాన్న వాళ్ళది మాది పక్క పక్కనే ఉండేవి. ఇప్పుడైతే అది కోర్టుల్లో పలుకుతుంది. ఇదిగోండి ఇదేంటంటే మహేశ్వర్ రెడ్డి గారి హాస్పిటల్. మాకు చిన్నప్పుడు జ్వరం వచ్చినా ఏదైనా సరే ఈ హాస్పిటల్ అనమాట. చాలా ఫేమస్, ఆయన చేయి కూడా మంచిదని చెప్పి ఎప్పుడు ఇక్కడికే వచ్చేవాళ్ళం మేమందరం కూడా. వెళ్ళి హాస్పిటల్ కూడా గుర్తుగా తీసుకున్నాము. చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం, బాగా పేరు. ఇదిగోండి మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు ఈ ఏరియాలోనే ఉండేవాళ్ళు. ఇది శ్రీనివాస్ మహల్, శ్రీనివాస్ మహల్ అని చెప్పి బాగా పేరు అక్కడ. ఇప్పుడంతా మొత్తం పాడైపోయింది, హాల్ వర్క్ చేస్తుందో లేదో తెలీదు. దీని ఆపోజిట్ హౌస్లో ఉండేవాళ్ళు. నేను కూడా ఇక్కడే పుట్టి పెరిగాను. నా థర్డ్ మంత్లో ఇక్కడికి వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడే హౌస్ మాది, ఇక్కడే ఉండేది. ఇక్కడే అన్నప్రసన అన్నీ కూడా అయినాయి. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అంతే అండి వీడియో. మీకు నా మెమరీస్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.